డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ సైనికుడు జన సేవాదల్ గ్రూప్ ద్వారా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని జనసేన నేత పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం నిస్వార్థంగా కష్టపడే నాయకుడు తాడాల రామకృష్ణ జన్మదిన వేడుకలను టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో టీడీపీ తెలుగు యువత నియోజకవర్గ ఉపాధ్యక్షుడు సుంకర శ్రీనివాస్, జన సైనికులు 3వ వార్డు మెంబర్ సుంకర మణికంఠ, పెద్దిరెడ్డి వెంకన్న, వింటి బాబీ, పెద్దిరెడ్డి వెంకటరమణ, అరిగెల శ్రీనివాస్, గంధం రమణ, సుంకర అంజీ, మాచర్ల జన సైనికుడు చొడపనీడి సాయి మరియు పెద్ద ఎత్తున టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
అలా దీని అయితే ముందు కలిపి ముందు కలిపి. Happy birthday to you. అయ్యి వెలిగించండి.
అరే వీడియో వెనకరండి.
అయిపోయింది.
చూడండి రే, నువ్వు కేక్ వదిలేసి ఉంచండి ఇద్దరు. ఫోటో ఇది.
ఇగో కడక కడక నువ్వు అన్నట్టు జరిగింది.
నీ అరగంట ముందు వచ్చాను.
ఈడికి ఏమో మార్చేశారు. అవి చూడు ఇరుమల కూడా.
ఎవరు వినట్లేదు మాట.
రామ రామ. ఒరే, అయ్యి కొట్టకూడదు అయ్యే. కాదు, మొత్తం లుంగరా తిన్నాను. ఒరే, లుంగరా బాబు. అది ఎప్పుడైతే
సరే ఇంకా తీయించు. వీడియో తీనా? రేయ్, వీడియో.
ఒరే, అక్కడ ఇస్తాం, ఇక్కడ ఇస్తాం కదా, వేసేద్దాం, తినిపించండి రా బాబు.
రే రే.
తమ్ముడు కొద్దిగా వెనక్కున్నాను తమ్ముడు, ఈ పక్క వెనక్కి వెళ్ళిపోండి, లేదా వెనక్కి వెళ్ళిపోండి.
అరే తమ్ముడు, ఎదరగా ఉండకురా, వెనక్కి.